Audio Jungle.
మధ్య భారతదేశంలో ఆదివాసులను ఊచకోత ఏదైతే కోస్తూ ఉన్నారో ప్రభుత్వం ఆ చర్య ఆ చర్యలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ఇక్కడ ఐక్యం కావడం అనేది జరిగింది. దీనికి ప్రధానంగా ఈ ఐక్యతకు ప్రధాన భూమిక పోషించినటువంటి టిఎస్డిఎఫ్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున. ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక రంగం పైన, రైతాంగం పైన, అదేవిధంగా ఈ ఆదివాసులు ఎవరైతే దున్నుకొని అనుభవిస్తూ ఉన్నారో ఆ భూములను కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పడం కోసం అగ్రిమెంట్లు చేసుకున్నటువంటి పరిస్థితి రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు జరిగింది. దాన్ని ఇవాళ ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం, దాన్ని అగ్రిమెంట్ ఏదైతే చేసుకున్నామో ఆ భూములను వాళ్లకు అప్పజెప్పడం కోసం, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను ఖాళీ చేపించడం కోసం వాళ్ళపైన దాడులు చేపిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంకి వ్యతిరేకంగా మనం అందరం కూడా పోరాడవలసిన అవసరం ఉంది. అదే తరుణంలో ఆదివాసులకు రక్షణగా, ఆదివాసుల హక్కులను కాపాడడం కోసం, ఆదివాసుల భూములు కాపాడడం కోసం, అదే దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను కాపాడడం కోసం మావోయిస్టులు ఆదివాసులకు అండగా ఉన్నారనే ఒక నెపంతో ఇవాళ మావోయిస్టులను కూడా ఎన్కౌంటర్ల పేరుతోటి చంపుతున్నటువంటి పరిస్థితి. అది మావోయిస్టు పార్టీని నిర్మూలన చేస్తామనేది బీజేపీ ప్రభుత్వం ఒక శపథం చేసినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లోనే ఇవాళ అనేక ఆదివాసులను, అమాయక ఆదివాసులను చంపుతా ఉన్నారు. అదేవిధంగా వాళ్లకు అండగా ఉన్నారనే ఒక ఉద్దేశంతో మావోయిస్టులను కూడా చంపుతూ ఉన్నారు. అయితే ఇవాళ నక్సలిజం అనేది ఇవాళ అణిచివేత, లేకుంటే పేదరికం, నిరుద్యోగం ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఉంటాయో అన్ని రోజులు ఈ నక్సలిజం తిరుగుబాటుతనం ప్రశ్నించే వా తత్వం ఎప్పుడైనా ఉంటుంది అనేది కూడా ఇవాళ మోడీ ప్రభుత్వానికి మనం అందరం తెలుపవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇవాళ తను నక్సలిజాన్ని మేము నిర్మూలిస్తామనే బదులు ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని మేము లేకుండా చేస్తాం, నిరుద్యోగాన్ని లేకుండా చేస్తాము, ఉన్న యువతకు ఉద్యోగాలు ఇస్తాము, లేకుంటే భూములు లేని వాళ్ళకు భూములు ఇస్తాం, ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇస్తాం అని శపథం చేస్తే మంచిగా ఉంటుంది. కానీ ఇవాళ హక్కుల కోసం కొట్లాడే వాళ్ళను, భూముల కోసం కొట్లాడే వాళ్ళను, ఆదివాసుల హక్కుల కోసం కొట్లాడే వాళ్ళను ఇవాళ నక్సలిజం పేరుతోటి, మావోయిజం పేరుతోటి, మావోయిస్టుల పేరుతోటి వాళ్ళ కాల్చి చంపడం ఏదైతే జరుగుతుందో దాన్ని ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి విప్లవ పార్టీలు, అదేవిధంగా టిఎస్డిఎఫ్, అదేవిధంగా ఇంకా ప్రశ్నించే గొంతులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, విద్యావంతులు అందరూ కూడా దాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. దీన్ని ఇవాళ ఈ దేశంలో మోడీ తీసుకొస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, మావోయిస్టుల పైన దాడులకు, అదేవిధంగా ఈ కగారు ఏదైతే తీసుకొచ్చిండో ఈ కగారుకు వ్యతిరేకంగా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఆదివాసులు అడవుల్లో అడవిని రక్షించుకుంటూ, అడవిలో ఖనిజాలను ఖనిజాలను రక్షించుకుంటూ బతికే అటువంటి ఆదివాసుల పైన దాడులను ఏదైతే చేస్తూ ఉందో బీజేపీ ప్రభుత్వం, ఆ దాడులను ఆపాలని, అదేవిధంగా శాంతియుత చర్చలకు మావోయిస్టులతోటి సిద్ధం కావాలని, జరపాలని, అదేవిధంగా ఈ కగారును ఆపాలని, అదేవిధంగా ఇంకోటి ఏదైతే అడవుల్లో ఇదే విధంగా ఎప్పుడైతే ఇప్పుడు కగారు ఏదైతే ఆ ఎవ ఎవరైతే సాయుధ బలగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి టీడీఎస్ టీడీఎస్ టీఎస్డిఎఫ్ ఇవాళ ఢిల్లీలో ఏదైతే మనం అందరం కూడా కొందరు వక్తలు చెప్పడం జరిగింది, దాన్ని కూడా మనం చేస్తే ఢిల్లీలో ధర్నాది కానీ లేకుంటే ఇంకా ప్రజలను, అదేవిధంగా కార్మికులను, రైతులను, ఆదివాసులను చైతన్యం చేయడం కోసం కార్యక్రమాలు తీసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మేము కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాం. దేనికైనా మేము ఆ పోరాటాల్లో ముందుకు పోవడానికి, ముందుకు రావడానికి, దాన్ని తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ విప్లవ అభివందనలు తెలియజేస్తూ ఉన్నాం.